Hi friends, welcome to my channel. మంచి ప్రసాదం రెసిపీతో వచ్చేసాను. boorelu కాకపోతే శనగపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేశానన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. చేయటం కూడా చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అలాగే ప్రసాదంగా కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదంగా కూడా చేయొచ్చు. పండగల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది. ముఖ్యంగా అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కదా ఇది. అయితే ఈసారి వరలక్ష్మి వ్రతం రోజు శనగపప్పుతో కాకుండా ఇలా పెసరపప్పుతో boorelu చేసి పెట్టండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. చూడ్డానికి ఎలా ఉన్నాయో తినడానికైతే చాలా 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 టేస్టీగా ఉంటాయి. అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో మీకే తెలుస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ పెసరపప్పు boorelu చేసుకోవడం కోసం నేనైతే ఒక కప్పుతో మినపప్పును తీసుకున్నాను. ఈ పప్పుని ఒక గిన్నెను తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. అండ్ అలాగే ముందుగానే ఈ boorelu కోసం ఒక రెండు గంటల ముందుగా ఇలా మినప్పప్పుని నానబెట్టుకోవాలి. ఇదే ఈ సేమ్ ఇదే కప్తో ఒక కప్పు మినప్పప్పు, అరకప్పు బియ్యాన్ని కూడా వేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. పప్పు అయితే చక్కగా నానింది. ఈ పెసరపప్పుని ఒకటి రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన ఈ పప్పులోకి పప్పు తీసుకున్న కప్పుతోనే ఒక రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పప్పుని స్టవ్ పైన పెట్టి కాస్త మెత్తగా ఉడకనివ్వాలి. పప్పు ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు మనం ఈ మినపప్పు బియ్యం నానబెట్టుకున్నవి ఉన్నాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా తురిమి రెడీగా పెట్టుకోవాలి. బెల్లం తురుముకునేసరికి పప్పు కూడా ఉడికింది. ఈ విధంగా ఉడకాలి పప్పు. ఇప్పుడు ఇందులోకి పప్పు తీసుకున్న కప్పుతోనే ఒకటి పావు కప్పుల బెల్లం వేసుకోవాలి. నేను నాకు తగ్గట్టుగా వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ తినగలిగితే ఒకటిన్నర కప్పు వరకైనా వేసుకోవచ్చు, ఆ పైన వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పప్పు బెల్లం రెండు బాగా కలిసిపోయి బాగా దగ్గర పడాలన్నమాట. బెల్లం వేసిన తర్వాత పప్పు కాస్త లూజ్ అవుతుంది. బెల్లం కరిగే కొద్దీ మళ్ళీ కాస్త గట్టి పడే వరకు స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి.
ఈ పప్పు దగ్గర పడేలోపు ఈ మినప్పప్పుని రుబ్బుకోవాలి. పూర్ణాలు వేసుకునే బ్యాటర్ అయితే రెడీ అయింది. ఇక్కడ పూర్ణం కూడా కాస్త దగ్గర పడింది, ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. ఈ పిండిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పూర్ణం కూడా రెడీ అయినట్టే. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూర్ణం పూర్తిగా చల్లారాలన్నమాట. చల్లారితే ఇంకా గట్టి పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్ణంలోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత నెయ్యి, అలాగే ఒక రెండు యాలకులను ఇలా మెత్తగా దంచి పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ పూర్ణంలోకి మనం వేసుకున్న యాలకుల పొడి, నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్ణమైతే పూర్తిగా చల్లారింది అండ్ గట్టిపడింది. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పిండి ఉంది కదా, మినపప్పు పిండి, ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినన్ని వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కగా ఉండేట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి ఈ బ్యాటర్. దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం తిక్కగా, వడపిండి కంటే కాస్త లూజ్గా ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మరి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగేలోపు ఈ పూర్ణం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ బాల్స్ని బ్యాటర్లోకి వేసుకోవాలి. నేను చిన్నవే చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు ఏ సైజులో అయినా చేసుకోండి. ఇలా పిండిలో పట్టినన్ని పూర్ణం లడ్డూలని పిండిలోకి వేసుకోవాలి. ఆయిల్ కూడా కాగింది. ఈ లడ్డూలను ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. చేత్తో అయినా వేసుకోవచ్చు, ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చు.
ఒకవైపు కాలిన తర్వాత నిదానంగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. పైకి పచ్చిగా ఉంటాయి కదా, ఊడిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా పగలకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. మిగతా వాటిని కూడా ఇలాగే వేసుకోవాలి. సో పూర్ణాలన్నింటినీ కూడా ఇదే విధంగా ఈ బ్యాటర్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, పెసరపప్పు బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ కూడా చాలా ఎంత బాగున్నాయి అంటే అద్భుతంగా ఉన్నాయి. శనగపప్పు బూరెల్ని మర్చిపోతారు, ఎప్పుడు చేసినా పెసరపప్పు బూరెలే చేస్తారు. చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో తినడానికి ఎంతకంటే చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పండుగల సీజన్ స్టార్ట్ అయిపోయింది, వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కదా ఈ boorelu. అయితే శనగపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. మరి నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.